హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో AP ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించి అత్యంత కీలకమైన శుభవార్త అయితే వచ్చిందండి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న కరువు భత్యం, DA/DR బకాయిలు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ప్రభుత్వం విడుదలకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. అయితే దీనికి సంబంధించి 14వ తేదీ నుంచి చాలామందికి ఈ 60 నెలల DA/DR బకాయిలు అయితే జమ అయ్యాయి. ఇంకా 10% పైనే జమ కాని ఉద్యోగ పెన్షనర్లకు ఈ రోజు నుండి పలు జిల్లాల్లో నగదు జమ ప్రక్రియ అయితే అధికారికంగా ప్రారంభమైంది. గత కొంతకాలంగా ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆగిపోయిన ఈ బకాయిలని ఇప్పుడు విడతల వారీగా నేరుగా ఉద్యోగుల ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే జమ చేస్తుందండి. ఈ ప్రక్రియలో భాగంగా ఏ ఏ జిల్లాల్లో ముందుగా డబ్బులు జమ అవుతాయి, ఎవరెవరికి ఈ లబ్ధి చేకూరుతుందన్న పూర్తి వివరాలు ఇప్పుడు మనం కూలంకుషంగా తెలుసుకుందాం. ముఖ్యంగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే మన చాలామందికి ఒక విడత మరియు 3 విడతలు ఈ విధంగా అయితే జమ అయ్యాయండి. ముఖ్యంగా ఈ రోజు నుండి బకాయిలు జమ కానున్న జిల్లాల జాబితాను కనుక పరిశీలిస్తే ప్రభుత్వం ప్రాధాన్యత క్రమంలో కొన్ని జిల్లాలని ఎంపిక చేసింది. ఇందులో భాగంగా కృష్ణా, గుంటూరు, విశాఖపట్నం మరియు చిత్తూరు వంటి జిల్లాల్లో ట్రెజరీ కార్యాలయాలు ఇప్పటికే బిల్లుని క్లియర్ చేయటం ప్రారంభించాయి. ఈ జిల్లాల్లోని ఉద్యోగులకి మరియు పెన్షనర్లకి మొబైల్ ఫోన్లకి మెసేజ్లు రావటం కూడా మొదలైందండి. అంటే మీ బ్యాంక్ ఖాతాను ఒకసారి చెక్ చేసుకుంటే మీకు రావాల్సిన బకాయిలు మొత్తం కూడా జమ అయిందో లేదో తెలిసిపోతుంది. ఇక మిగిలిన జిల్లాల్లో కూడా సాంకేతిక ప్రక్రియ పూర్తయిన వెంటనే, అంటే రేపటికల్లా అందరికీ కూడా నగదు అందుబాటులోకి వచ్చేలా అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారండి. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెద్ద ఎత్తున ఆర్థిక ఊరటైతే కలుగుతుంది. ఈ బకాయిల లిస్టు విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వం క్లియర్ చేసిన మొత్తం ఎరియర్స్ వివరాలని ప్రత్యేకంగా విడుదల చేయడం జరిగిందండి. ఇందులో పెండింగ్లో ఉన్న 2018 నుండి 60 నెలలకు సంబంధించిన DA బకాయిలతో పాటు రిటైర్డ్ ఉద్యోగులకు రావాల్సిన DR మొత్తాలని కూడా కలిపి చెల్లిస్తున్నారు. అయితే కొంతమందికి ఒక విడత, రెండు విడతలు, ఈ విధంగా 6 విడతలకు సంబంధించి 60 నెలల బకాయిలు అయితే ప్రతి ఒక్కరికి జమ కావాలండి, ప్రతి ఒక్క ఉద్యోగ పెన్షనర్కి. అయితే ఇక్కడ రిటైర్డ్ తేదీ కూడా ముఖ్యమండి. కొంతమంది రిటైర్డ్ ముందు తర్వాత అంటే ఎస్టీఓ గారిని అయితే కలవాల్సి ఉంటుంది మీ సర్వీస్లో ఉన్న బకాయిలు రావాలైతే. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుందండి. కేవలం ఆ 10% కంటే ఎక్కువ మందికి నిధుల కొరత కాకుండా సాంకేతిక సమస్యల వల్లనే ఈ బకాయిలు అనేటివి జమ కాలేదని ప్రభుత్వం అయితే ఒక ఐడియాకి అయితే రావటం జరిగింది. కాబట్టి టెక్నికల్ ఇష్యూ వల్లనే మిగిలిన వారందరికీ కూడా జమ కాలేదు. ముఖ్యంగా వ్యక్తిగత ట్రెజరీ ఐడి ద్వారా కూడా ప్రభుత్వం వెబ్సైట్లో లాగిన్ అయ్యి మీకు ఎంత మొత్తం బకాయి రావాలి మరియు ఎంత జమ అయిందనే వివరాలను స్పష్టంగా మీరే చూడవచ్చండి. దీనివల్ల ఎటువంటి గందరగోళం లేకుండా మీ లెక్కలని మీరే స్వయంగా సరిచూసుకోవచ్చు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల పండుగ సీజన్కు ముందే చేతికి నగదు అందడం పట్ల ఉద్యోగ సంఘాలు కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పెన్షనర్లకి ఇది నిజంగా పెద్ద రిలీఫ్ అని చెప్పవచ్చు. బకాయిల చెల్లింపు ప్రక్రియలో ఏవైనా ఇబ్బందులు ఎదురైతే సంబంధిత జిల్లా ట్రెజరీ కార్యాలయాన్ని అయితే సంప్రదించాలని అధికారులే సూచిస్తున్నారండి. అయితే కొన్నిసార్లు బ్యాంకు సర్వర్ సమస్యల వల్ల లేదా కేవైసీ అప్డేట్ చేయకపోవటం వల్ల డబ్బులు జమ అవ్వడంలో ఆలస్యం జరిగి ఉండవచ్చు. అటువంటప్పుడు ఆందోళన చెందకుండా ఒకసారి మీ బ్యాంకు బ్రాంచ్ లేదా డీడీఓని సంప్రదిస్తే సమస్య అనేది పరిష్కారం అవుతుందండి. మొత్తానికి ఏపీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళొకసారి పండుగ వాతావరణం నెలకొంది. మీరు కూడా వెంటనే మీ ఖాతానైతే చెక్ చేసుకోండి ఎవరైతే జమ కాని వారు ఉన్నారో. అదేవిధంగా ఒక విడత జమైన వారికి, రెండు విడతలు జమైన వారికి, మూడు విడతలు జమైన వారికి, మొత్తం 6 విడతలు అయితే కంపల్సరీ ప్రతి ఒక్కరికి జమ కావాలండి. ఖచ్చితంగా 6 విడతలు జమ అయ్యాయో లేదో మీరు ఒకటికి 2 సార్లు మీ అకౌంట్ని చెక్ చేసుకొని ఆ బిల్లుల స్టేటస్ని ఇవన్నీ కూడా మీరు స్వయంగా తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోండి. లేదంటే మీకు ఒకవేళ ఏదైనా ఇబ్బందులు ఏదైనా ఎదుర్కొన్నాయి అంటే ఖచ్చితంగా మీ సంబంధిత అధికారిని డీడీఓకి కాల్ చేసి లేదా సంప్రదించి ఈ సమస్యలన్నింటికి కూడా పరిష్కారం అయితే డీడీఓ గారే చెప్పడం జరుగుతుందండి. ఏ విధంగా ఏం జరుగుతుంది ట్రెజరీలో అని చెప్పి వారే మీకు స్వయంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి 60 నెలల అరియర్స్ వచ్చాయా లేదా అన్నది మీ బేసిక్ ప్రకారం ఎంత వచ్చాయి అనేది ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని కరెక్ట్గా ఉన్నట్లయితే ఓకే, మీకు గుడ్ న్యూస్ అండి. ఒకవేళ మీకు ఇంకా తక్కువ అమౌంట్ వచ్చింది అనిపించే ఖచ్చితంగా మీరు ఒకసారి మీ డీడీఓని లేదా ఎస్టీఓ గారిని అయితే తప్పక సంప్రదించాల్సి ఉంటుంది. ఈ వీడియోలో క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. చాలామంది అయితే మెసేజ్ అయితే పెడుతున్నారు, మాకు ఇంకా ఒక విడతే జమ అయింది, మాకు 6 విడతలు జమ అయింది, మాకు అసలు ప్రభుత్వం ఎన్ని విడతలు జమ చేస్తుంది, ఇవన్నీ కూడా వివరాలు అడుగుతున్నారు. ఈ వీడియోలో పూర్తి సమాధానం అందిందని అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా డిఏ కానీ డిఆర్ అరియర్స్ కానీ 60 నెలలకు సంబంధించి 6 విడతలు అందరికీ కూడా జమ అయ్యాయా లేదా అన్నది ఒకటికి 2 సార్లు మీరు చెక్ చేసుకోండి. తక్కువ జమ అయితే తప్పకుండా డీడీఓ గారిని కానీ ఎస్టీఓ గారిని కానీ మొత్తానికి ట్రెజరీ అధికారులను అయితే తప్పక సంప్రదించాలి. ఒకవేళ సాంకేతిక కారణాలు ఏవైనా ఉన్నాయా, మీరు ఏవైనా ఈకేవైసీ ఏమైనా అప్డేట్ చేయాలా, లేకపోతే అకౌంట్ ఏమైనా బ్లాక్ అయిందా, ఇలాంటి కొన్ని ఇష్యూస్ అయితే అధికారులు గుర్తించి మీకు చెప్పడం అయితే జరుగుతుందండి. మీరు ఖచ్చితంగా అయితే అధికారులని సంప్రదించాలి. ఆర్థిక శాఖ కూడా స్పష్టం చేసింది, నిధుల కొరత అయితే లేదు. ప్రభుత్వం విడుదల చేసిన 1100 కోట్లు ఖచ్చితంగా ఈ DA/DR బకాయిలకు సంబంధించినవే కాబట్టి నిధులు రెడీగానే ఉన్నాయి. మీ సమస్యలు ఏవైనా ఉన్నంటే అవి సాంకేతిక పరంగా వచ్చిన సమస్యలు మాత్రమే, నిధుల వల్ల వచ్చిన సమస్యలు కాదని అటు ఆర్థిక శాఖ కూడా క్లియర్ చేయడం జరిగిందండి. మొత్తానికైతే ఏవైనా బిల్లుల లోపం వల్ల, అంటే బిల్లులు డేట్ ఏదైనా కొత్త సంవత్సరం రావటం వల్ల బిల్లులు ఎక్స్పైర్ కావడం, ఇలాంటి సాంకేతిక సమస్యల వల్ల మాత్రమే ఆ 10% పైనే ఉద్యోగ పెన్షన్లకు జమ కాలేదు తప్ప మిగిలిన చాలా వరకు కూడా 6 విడతలు అయితే జమ అయ్యాయండి. ఒకసారి మీరు చెక్ చేసుకొని తప్పకుండా మీ అధికారులను అయితే సంప్రదించండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఉద్యోగ పెన్షన్ మిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.